హాయ్ అందరికీ నమస్కారం. మనం ఈరోజు గిరిజనులు పూజించే లోకమాసన్ దేవుని గురించి తెలుసుకుందాం. ఇది మహబూబ్ నగర్ నుంచి సుమారు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో వెంకటాపురం మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో ఈ యొక్క టెంపుల్ కలదు. ఇదేనండి లోకమాసన్ గుడి. ఇది కంకాళిమాత టెంపుల్. ఈ ముందలి ఆవరణం అండి. ఇది మనం బయటికి వెళ్ళే దారి. లోపల కూడా ఇక్కడ నుంచి రావాలి. ఈ గుడికి ఎదురుగా రెండు పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉంటాయి. మొక్కుబడి ఉన్న వాళ్ళు ఈ యొక్క మర్రి ఊడలకి ముడుపు కడుతూ ఉంటారు. ఇదేనండి లోకమాసన్ యొక్క గుడి. ఇక్కడ ఏప్రిల్ మే నెలలో గిరిజనులు లక్షల సంఖ్యలో వచ్చి ఘనంగా జాతర చేసి వెళ్తూ ఉంటారు. ఇది గుడి యొక్క వెనక్కి భాగం. గురునానక్ యొక్క శిష్యుడని అంటున్నారు లోకమాసన్ దేవునికి. లోకమాసన్ యొక్క తల్లిదండ్రులు రామ్జీ లక్ష్మీబాయి. ఇది కంకాళి టెంపుల్ అండి, కంకాళి మాత టెంపుల్. ఇప్పుడు నేను చూస్తున్న ఈ సమాధి భద్రుబావ సమాధి అంట. ఈయన సజీవంగానే సమాధి అయ్యాడని చెప్తున్నారు. ఇప్పుడు చూపిస్తున్న ఈ యొక్క సమాధియే లోకమాసన్ దేవుని యొక్క సమాధి. ఇక్కడ ఈ యొక్క సమాధి మీద ఒక ఫోటో మరియు దానిపైన ఒక గొడుగు ఉంటుంది. ఇదే గర్భగుడి. ఇది గర్భగుడి లోపలి భాగం. ఇది ఇంకా పూర్తిగా నిర్మాణం కాలేదు.
ఈ వీడియో బంజారా ప్రజలకు తెలిసే విధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది గర్భగుడి లోపలి వాతావరణం అండి. ఇక్కడ ఈ గుడికి ఇంకా లోపలి భాగం పూర్తిగా టైల్స్ మరియు కలరింగ్ ఇంకా చేసి లేరు. ఇది బయటి భాగం. మనకు కనిపిస్తున్న యొక్క టెంపులే ఆంజనేయ స్వామి గుడి అండి. ఇది లోకమాసన్ దేవుని గుడికి ఎడమ పక్కన ఉంటుంది. ఇది కంకాళి మాత టెంపుల్. ఈ గుడికి అటువైపు ఇటువైపు రెండు సింహాలు గర్జిస్తున్నట్టు డిజైన్ చేశారు. Thank you అండి. వీడియో నచ్చితే షేర్ చేయండి.